అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా పాతకాలపు పుస్తకంలోకి వెళ్తున్నాం. నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయం. దీన్ని ఈ రోజుల్లో చెప్పాలంటే ఆ పాత ఇజ్రాయెల్ కాలంలో దొంగతనం, నష్టపరిహారం మరియు మన బాధ్యతల గురించి ఓ గైడ్ లాంటిది అనుకోవచ్చు.
అవును, కరెక్ట్.
అంటే ఇందులో కేవలం దొంగతనం అనే కాదు కదా, ఆస్తిక నష్టం జరిగితే ఏంటి, మన అజాగ్రత్త వల్లైతే.
ఉమ్.
సమాజంలో న్యాయం, డబ్బు విషయంలో నీతి, చివరికి పూజలు, పద్ధతులు కూడా చాలా విషయాలున్నాయి.
అవునండి, అన్నీ ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటాయి.
అసలు ఈ నియమాల వెనుకున్న ఆలోచన ఏంటి? అప్పటి సమాజం గురించి ఇవి ఏం చెబుతాయి? అదన్నమాట మన ఇవాల్టి అన్వేషణ. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ఓకే. మొదటిది దొంగతనం, నష్టపరిహారం. ఇక్కడ లెక్కలు భలే ఖచ్చితంగా ఉన్నాయి. ఒక ఎద్దును దొంగిలించి చంపినా అమ్మేసినా ఐదు ఎద్దులు తిరిగివ్వాలి.
ఐదు.
అదే గొర్రె అయితే నాలుగు గొర్రెలు. కాని దొంగపనం చేసిన పశువు బతికే ఉండి దొంగ దగ్గరే దొరికితే అప్పుడు రెండింతలిస్తే చాలంట.
అప్పుడు
ఈ తేడా ఎందుకంటారు? అంటే వస్తువు పోవడం కంటే దాన్ని మళ్ళీ దొరక్కుండా చేయడమే పెద్ద నేరమా?
ఆ ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. మీరు గమనించింది కరెక్ట్. ఇక్కడ నష్టపరిహారం అంటే ఊరికే పోయిందానికి బదులివ్వడం కాదు. నేరం ఎంత తీవ్రంగా ఉంది, దాని ఎఫెక్ట్ ఎంత దూరం వెళ్తోంది అనేది చూస్తున్నారు. దొంగిలించిన దాన్ని యజమానికి పూర్తిగా దూరం చేయడం అంటే చంపడం లేదా అమ్మడం. అది కేవలం దొంగతనం కన్నా ఎక్కువ నష్టం కదా.
అవును.
అందుకే ఆ పరిహారం కూడా అంత ఎక్కువ పెట్టారు. ఐదింతలు, నాలుగింతలు. అంటే అదొక రకంగా శిక్షతో కలిపిన పరిహారమనమాట. అదే రెండింతలెప్పుడు? దొంగతనం జరిగింది కాని వస్తువు దొరికింది అంటే తీవ్రత కొంచెం తక్కువ.
అర్థమైంది. అంటే బాధితుడికి నష్టాన్ని పూడ్చడంతో పాటు ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఒక హెచ్చరిక లాంటిదన్నమాట.
ఖచ్చితంగా బలమైన సందేశమది.
భలే. మరి ఇంకో విషయం, రాత్రికి పగలుకి తేడా పెట్టారు కదా. రాత్రిపూట ఇంట్లో దూరిన దొంగను కొట్టి చంపేస్తే పర్లేదు, అదే పగలు చంపితే హత్య అట. ఇది కేవలం చీకటి వెలుతురు గురించేనా, లేక ఇంకేదైనా ఉందా?
కేవలం వెలుతురు కాదండి. అప్పటి పరిస్థితుల్లో భద్రత, ఒకరి ఉద్దేశాన్ని అంచనా వేయడంలో ఉన్న కష్టాలు, వాటి గురించి చెబుతోంది. రాత్రిపూట అనుకోకుండా ఇంట్లోకొకడొస్తే వాడు దొంగతనానికొచ్చాడా, చంపటానికొచ్చాడా తెలియదు కదా, ప్రమాదం ఎక్కువ.
అవును, భయం ఉంటుంది.
ఆ ఆ టైంలో ఆత్మరక్షణకు అవకాశమివ్వడమనేది సహజం. అదే పగలనుకోండి, చుట్టూ మనుషులుంటారు, అరవచ్చు, పట్టుకోవచ్చు, సహాయం అడగొచ్చు.
ఓ, అంటే అంత తీవ్రంగా స్పందించాల్సిన అవసరం ఉండకపోవచ్చు.
సరిగ్గాదే. ప్రాణం తీసేంత బలం ఉపయోగించాల్సిన పని సాధారణంగా ఉండదు. అందుకే చట్టం ఆ తేడాని గుర్తించింది.
మరి
నష్టపరిహారం కట్టలేని దొంగను అమ్మేయాలి అనడం అది కొంచెం అది అప్పటి కఠినమైన నిజాలను చూపిస్తుంది. ఆర్థిక పరిస్థితులు, బానిసత్వ వ్యవస్థ ఉండటం ఇవన్నీ ఆస్తి హక్కుకు ఎంత విలువ ఇచ్చారో కూడా తెలుస్తోంది.
అంటే ప్రతి నియమం వెనక అప్పటి సమాజపు ముద్ర ఉందన్నమాట. సరే, ఇక ఆస్తి నష్టం, అజాగ్రత్త వైపు వద్దాం. ఒకరి పశువులు ఇంకొకరి పొలంలోకి వెళ్లి మేసినా, లేక ఒకరు పెట్టిన నిప్పు పక్కవాళ్ల పంటను కాల్చేసినా నష్టపరిహారం కట్టాలి.
అవును, బాధ్యత తీసుకోవాలి.
ఇక్కడ నాకు భలే అనిపించిందేంటంటే, ఉత్తమమైన దాన్ని పరిహారంగా ఇవ్వాలన్నారు. ఎందుకంత నొక్కి చెప్పారు?
ఆ పదం ఉత్తమమైనది చాలా ముఖ్యమండి. అది బాధ్యత అనే కాన్సెప్టును ఇంకా బలపరుస్తోంది. అంటే నష్టం జరిగినప్పుడు ఏదో మొక్కుబడిగా ఇచ్చేయడం కాదు, బాధితుడికి పూర్తిగా న్యాయం జరగాలి అనే ఆలోచన.
అంటే కావాలని చేయకపోయినా సరే.
అవును, మీ పశువులు వేరేవాళ్ల పొలంలోకి వెళ్ళాయంటే అది మీ నిర్లక్ష్యమే కదా. మీ నిప్పు వల్ల నష్టం జరిగితే అది మీ అజాగ్రత్తే. ఉద్దేశం లేకపోయినా మీ పనుల ఫలితానికి మీరే బాధ్యులు. ఉత్తమమైనది ఇవ్వమనడం ద్వారా ఈ నష్టాన్ని తేలిగ్గా తీసుకోకండి, బాధితుడి స్థానంలో ఉండి ఆలోచించండి అని చెప్పకనే చెబుతున్నట్టుంది.
నిజమే, ఆలోచింపజేస్తుంది. ఇప్పుడు కొంచెం వేరే పరిస్థితి. ఒకరు నమ్మి మన దగ్గర వస్తువులు దాచమనిస్తే అవి దొంగతనమైతే?
ఆ దీన్నే ఇంగ్లీష్లో బెయిల్మెంట్ అంటాం కదా.
అవును, వచనాలు ఏడు ఎనిమిది ప్రకారం దొంగ దొరికితే వాడు రెండింతలు కట్టాలి. సరే, కాని దొంగ దొరకపోతే?
అప్పుడు
అప్పుడు ఆ వస్తువులు దాచిన వ్యక్తి దేవుడు ముందుకు వెళ్ళి నేను తీయలేదు అని ప్రమాణం చేయాలట. ఇక్కడ ఇది ఆసక్తికరంగా మారుతోంది.
వివాదాల పరిష్కారంలో దేవుడి ప్రమేయం, ప్రమాణాలు. ఇప్పటి కోర్టుల్లా కాకుండా ఇదెలా వర్క్ అయ్యేది?
మంచి ప్రశ్న అడిగారు. సాక్ష్యం లేనప్పుడు నిజమెలా తేల్చాలి? ఇది అప్పుడి సమాధానం.
ఫోరెన్సిక్స్, పెద్ద పెద్ద ఇన్వెస్టిగేషన్ టీమ్స్ లేని కాలంలో దేవుడంటే భయం, ప్రమాణం అనేవి చాలా ముఖ్యమైన టూల్స్.
అంటే దేవుడి ముందు అబద్ధం చెప్పరని నమ్మకం.
అవును, అదే నమ్మకం. తొమ్మిదవ వచనం దీన్ని ఇంకాస్త వివరిస్తోంది. ఏదైనా ఆస్తి, ఎద్దు, గాడిద, బట్ట ఏదైనా సరే ఇద్దరు వ్యక్తులు ఇది నాది అంటే ఇద్దర్నీ దేవుడి దగ్గరికి లేదా న్యాయాధిపతుల దగ్గరికి తేవాలి. అక్కడ తేలాక తప్పు చేసినవాడు రెండింతలు కెట్టాలి. దీనిబట్టి అప్పటి న్యాయ వ్యవస్థ, మత నమ్మకాలు ఎంత కలిసిపోయుండేవో అర్థమవుతోంది. ప్రమాణమంటే ఓ పవిత్రమైన చర్య.
మరి
కాపాడమని అప్పగించిన జంతువుల విషయంలో కూడా ఇదే లాజికుందా? వచనాలు పది పదమూడులో దీని గురించుంది. జంతువు చనిపోయినా, దెబ్బ తగిలినా లేదా ఎవరో చూడకుండా పోయినా దాన్ని కాపాడుతున్న వ్యక్తి నా తప్పేం లేదు అని యెహోవా ముందు ప్రమాణం చేస్తే చాలట. పరిహారం అక్కర్లేదు.
కాని అదే జంతువు దొంగిలించబడితే మాత్రం పరిహారం ఇవ్వాలి. ఒకవేళ క్రూర మృగం చంపేస్తే, ఆ చనిపోయిన జంతువును రుజువుగా చూపిస్తే పరిహారం అక్కర్లేదు. ఇన్ని తేడాలెందుకు? ఇక్కడ బాధ్యత అనేది మన కంట్రోల్లో ఎంత ఉంది అనేదాన్ని బట్టి మారుతోంది చూడండి. యాక్సిడెంట్లు, క్రూర మృగాల దాడులు, ఇవి చాలా వరకు మన కంట్రోల్లో ఉండవు కదా.
అవును, అనుకోకుండా జరుగుతాయి.
కాబట్టి ప్రమాణం ద్వారానో రుజువు ద్వారానో తప్పు లేదని చూపిస్తే సరిపోతుంది. కాని దొంగతనం, అది కొంతైనా అజాగ్రత్త వల్ల జరగచ్చు, లేదా ఆపడానికి అవకాశం ఉండొచ్చు.
అందుకే అక్కడ బాధ్యత కాపలా ఉన్నవాడిదే.
అవును. ఇక క్రూర మృగం దాడి విషయంలో ఆ జంతువు అవశేషాలు చూపించమనడం, అదొక రకమైన ఫిజికల్ ఎవిడెన్స్.
అంటే అప్పటి వ్యవస్థలో కూడా సాక్ష్యానికి, రుజువుకు విలువిచ్చారన్నమాట.
తప్పకుండా. కేవలం మాటలే కాదు, వాస్తవాలు కూడా చూశారు. ఇది అప్పట్లోనే ఒప్పందాల్లో నమ్మకం, బాధ్యత, రుజువు లాంటి విషయాలను ఎంత జాగ్రత్తగా డీల్ చేశారో చూపిస్తుంది.
భలే ఉంది. ఇక అరువు తెచ్చుకున్న వస్తువుల సంగతి చూద్దాం. వచనాలు పద్నాలుగు పదిహేను. ఇక్కడ కూడా లాజిక్ బాగుంది. యజమాని లేనప్పుడు వస్తువు పాడైతే అరువు తెచ్చుకున్నవాడే బాధ్యుడు, పరిహారం ఇవ్వాలి. కాని యజమాని అక్కడే ఉన్నప్పుడు పాడైతే బాధ్యత లేదు.
అంటే యజమాని పర్యవేక్షణను కూడా లెక్కలోకి తీసుకుంటున్నారు.
అవును, ఒకవేళ అది అద్దెకు తీసుకున్నడైతే అప్పుడు అసలే బాధ్యత లేదట. ఎందుకంటే అద్దెలోనే ఆ రిస్క్ కూడా కలిసి ఉంటుందని. ఇది చాలా ప్రాక్టికల్గా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఈ నియమాలు రిస్కును చాలా లాజికల్గా పంచుతున్నాయి. ఓనర్ ఉన్నాడా లేదా, అది అరువా అద్దెనా, దీన్ని బట్టి బాధ్యత మారుతోంది. ఇవి ఊరికే రాసిన రూల్స్లా లేవు, అప్పటి ఆర్థిక, సామాజిక వ్యవహారాల్లో ఒక ఫేర్నెస్ తీసుకురావడానికి చేసిన ప్రయత్నంలా ఉంది. ఎవరి బాధ్యత ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ఆగుతుంది అని క్లారిటీ ఇస్తున్నాయి.
ఇప్పటిదాకా ఆస్తి, నష్టపరిహారం చూశాం. ఇప్పుడు కొంచెం సామాజిక, నైతిక చట్టాల వైపు వెళ్దాం. ఇవి డైరెక్ట్గా డబ్బు, వస్తువులకు సంబంధించినవి కావు. ఉదాహరణకు, పెళ్లి మాటలు జరగని కన్యను ఒక వ్యక్తి లోబరుచుకుంటే అతను కన్యాశుల్కం ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకోవాలి.
ఉమ్.
ఒకవేళ ఆమె తండ్రి ఒప్పుకోకపోతే పెళ్లి చేసుకోకపోయినా ఆ శుల్కం మాత్రం కట్టాలి. ఇది కేవలం పెళ్లి గురించేనా, లేక స్త్రీల గౌరవం, కుటుంబ వ్యవస్థ గురించి చెబుతోందా?
ఇది ఆ అనేక కోణాల్లో చూడాల్సిన విషయం. తప్పకుండా అప్పటి పితృస్వామ్య సమాజంలో పెళ్లికి, కుటుంబ గౌరవానికి ఎంత విలువ ఉందో చూపిస్తుంది. ఆ పనివల్ల ఆ స్త్రీకి, ఆమె కుటుంబానికి జరిగిన సామాజిక నష్టం, అంటే ఆమె పెళ్లి అవకాశాలు తగ్గడం లాంటివుంటాయి కదా, దాన్ని గుర్తించి ఆర్థికంగా బాధ్యత వహించాలని చెప్తోంది.
అంటే పెళ్లి ఒక పరిష్కారం, కాని అది కుదరకపోయినా బాధ్యత తప్పదు.
అవును, జరిగిన నష్టానికి బాధ్యత తీసుకోవాలనే సూత్రం ఇక్కడ కూడా ఉంది.
ఇది స్త్రీని కేవలం విక్టిమ్గా చూడకుండా ఆమెకు కుటుంబానికి జరిగిన డ్యామేజ్ను రిపేర్ చేసే ప్రయత్నం.
అంటే నష్టపరిహారం అనే ఐడియా ఇక్కడ ఉంది, కాకపోతే వేరే రూపంలో. అయితే కొన్ని నేరాలకు శిక్షలు చాలా చాలా కఠినంగా ఉన్నాయి. శకునం చెప్పేవాళ్లను బతకనివ్వకూడదట, మృగాలతో తప్పు చేసేవాళ్లకు మరణశిక్ష, యెహోవా కాకుండా వేరే దేవుళ్లకు బలిస్తే నాశనమైపోతారట. ఇంత తీవ్రత ఎందుకు? ఇవెందుకంత పెద్ద నేరాలు?
ఆ శిక్షల తీవ్రత ఆ సమాజం యొక్క మతపరమైన ఐడెంటిటీని, వాళ్ల నైతిక విలువలను కాపాడుకోవడానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో చెబుతోంది. వాళ్లకు ఏకేశ్వరోపాసన అంటే ఒకే దేవుణ్ణి పూజించడమనేది వాళ్ల ఉనికికే ఆధారం. వేరే దేవుళ్లను పూజిస్తే ఆ మూలసూత్రాన్నే ధిక్కరించినట్టు.
మరి శకునాలు, మృగ సంయోగం?
శకునం చెప్పడం లాంటివి దేవుడి చిత్తానికి బదులు వేరే శక్తుల మీద ఆధారపడటం లాంటిది. మృగ సంయోగమైతే ప్రకృతి ధర్మానికి పూర్తిగా విరుద్ధమని వాళ్ళు భావించారు. ఇవి కేవలం వ్యక్తిగత తప్పులు కాదు, సమాజం యొక్క పవిత్రతను, దేవుడితో వాళ్లకున్న ఒప్పందాన్ని దెబ్బతీసే పనులుగా చూశారు. అందుకే అంత కఠిన శిక్షలు.
అయితే ఈ కఠినత్వంతో పాటే చాలా గొప్ప కరుణ, న్యాయం కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బలహీనుల విషయంలో. పరదేశులను, అంటే వేరే దేశం నుంచి వచ్చిన వాళ్లను ఇబ్బంది పెట్టొద్దట. ఎందుకంటే మీరు కూడా ఒకప్పుడు ఐగుప్తులో పరదేశులుగా ఉన్నారు అని గుర్తుచేయడం ఎంత పవర్ఫుల్ అది!
నిజంగా.
అలాగే వితంతువులను, అనాథ పిల్లలను బాధపెట్టకూడదు. ఇది కేవలం సింపతినా లేక ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీనా?
ఇది సింపతీని మించినదండి. ఇదొక చట్టపరమైన రక్షణ, దేవుడి ఆజ్ఞ. అప్పటి సమాజంలో పరదేశులు, వితంతువులు, అనాథలు వీళ్లే మోస్ట్ వల్నరబుల్. కుటుంబ సపోర్ట్, సోషల్ సపోర్ట్ తక్కువ. వాళ్లను ఆదుకోవలసిన బాధ్యత సమాజంపై ఉందని చట్టం గుర్తుచేస్తోంది.
అంతేకాదు, హెచ్చరిక కూడా ఉంది కదా?
అవును, చాలా బలమైన హెచ్చరిక. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఉంది. వాళ్లను బాధపెడితే వాళ్ళు దేవుడికి మొరపెట్టుకుంటారట. దేవుడు విని బాధపెట్టిన వాళ్లమీద కోపంతో శిక్షిస్తాడట. అంటే అణగారిన వాళ్ల పట్ల దేవుడికి ప్రత్యేక శ్రద్ధ ఉందని, సోషల్ జస్టిస్ అనేది దేవుడి ఆజ్ఞని క్లియర్గా చెప్తోంది. వాళ్ళ గతాన్ని, ఐగుప్తు బానిసత్వం గుర్తుచేస్తూ ఇతరుల పట్ల కరుణ చూపమని చెప్పడం చాలా లోతైన నైతిక పాఠమది.
ఆ గతాన్ని గుర్తుచేయడం నిజంగా ఆలోచింపజేస్తోంది. ఇక ఆర్థిక వ్యవహారాల్లో నీతి, ఇది కూడా చాలా ముఖ్యం. నా ప్రజలల్లో, అంటే తోటి ఇజ్రాయేలీలల్లో పేదలకు అప్పిస్తే వడ్డీ తీసుకోకూడదట.
హ్మ్.
అలాగే ఎవరైనా తమ బట్టను, బహుశా రాత్రి కప్పుకునే దుప్పటి కావచ్చు, తాకట్టు పడితే సూర్యుడు అస్తమించేలోపు తిరిగి ఇచ్చేయాలి. ఎందుకంటే అదే వాళ్లకు చలినుంచి కాపాడుకునే ఏకైక ఆధారం కావచ్చు. ఇది ఇప్పటి ఆర్థిక వ్యవస్థలకు ఎంత తేడా!
అవునండి, ఇది పూర్తిగా వేరే ఆర్థిక నీతిని చూపిస్తోంది. ఇక్కడ లాభం కన్నా కరుణ, మనిషి కనీస అవసరాలకు ప్రాధాన్యత కనిపిస్తోంది.
తోటి సమాజ సభ్యుడి కష్టాన్ని వాడుకుని లాభం పొందకూడదనే బలమైన మెసేజుంది. వడ్డీ తీసుకోకపోవటం, అత్యవసర వస్తువును తిరిగివ్వడం, ఇవి కేవలం ఆర్థిక నియమాలు కావు, ఇవి నైతిక బాధ్యతలు.
దేవుడే స్వయంగా నేను దయగలవాడను అని చెప్పడం కూడా ఉంది కదా?
అవును, అదే ముఖ్యం. వాడు నాకు మొరపెడితే నేను వింటాను, నేను దయగలవాడిని అని ఇరవై ఏడో వచనంలో దేవుడే అంటున్నాడు. అంటే ఈ నియమాలు దేవుడు స్వభావంలోంచే వచ్చాయని సూచిస్తోంది. మనిషి గౌరవానికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది మెయిన్ పాయింట్.
అధికారాలను గౌరవించడం, దేవుడికి ఇవ్వాల్సినవి ఇవ్వడం గురించి కూడా రూల్సున్నాయి. దేవుణ్ణి తిట్టకూడదు, ప్రజల అధికారులను శపించకూడదు.
ఉమ్, ఆర్డర్ ముఖ్యం.
మొదటి పంట, తొలిచూలు కొడుకులు, తొలిచూలు పశువులను ఎనిమిదో రోజున దేవుడికి ఇవ్వాలి. ఇది కేవలం ఒక రివాజా, లేక దీని వెనుక ఇంకేదైనా ఉందా?
ఇది క్రమం, గౌరవం, కృతజ్ఞత అనే ప్రిన్సిపల్స్ మీద ఆధారపడి ఉంది. దేవుడి అధికారాన్ని, అలాగే సమాజంలో శాంతి కోసం ఉన్న మనుషుల అధికారాలను గౌరవించడం. ఇది ఒక స్థిరమైన సమాజానికి అవసరం. ఇక అర్పణల విషయానికొస్తే, తమకు దక్కిన ప్రతీదీ, అది పంటైనా, పిల్లలైనా, పశువులైనా, అంతా దేవుడి దయవల్లే వచ్చిందని గుర్తించడం.
అవును.
అందులో మొదటి బెస్ట్ భాగాన్ని ఆయనకు తిరిగి ఇవ్వడమనేది కృతజ్ఞతకు, విధేయతకు గుర్తు. దేవుడితో వాళ్లకున్న సంబంధాన్ని ఎప్పటికప్పుడు గుర్తుచేసే ఒక ప్రాక్టీస్ అన్నమాట.
చివరగా ఒక స్పెషల్ రూల్. పొలంలో క్రూరమృగాలు చంపిన జంతువు మాంసం తినకూడదు, కుక్కలకు వెయ్యాలి. ఎందుకంటే వాళ్ళు దేవుడికి ప్రతిష్ఠింపబడిన వాళ్ళు. ఇది ఫుడ్ రూల్లా ఉందా లేక పవిత్రత గురించా?
ఇది ముఖ్యంగా ఆచార శుద్ధతకు, అంటే రిచువల్ ప్యూరిటీకి సంబంధించింది. నాచురల్గా చనిపోయినవి, వేరే జంతువులు చంపినవి, రక్తం సరిగ్గా తీయని మాంసం తినకపోవడం అనేది వాళ్లను వేరే జాతుల నుంచి వేరుగా ఉంచే ఒక గుర్తు.
ఓ, అంటే వాళ్ళ స్పెషల్ ఐడెంటిటీ లాంటిదా?
అవును, వాళ్ళు దేవుడికి చెందిన ప్రత్యేకమైన, పరిశుద్ధమైన ప్రజలు అనే భావనను ఇది బలపరుస్తుంది. వాళ్ల ఆహారపు అలవాట్లలో కూడా ఆ ప్రత్యేకతను కాపాడుకోవాలని సూచననమాట.
అద్భుతం. అసలు ఈ ఒక్క చాప్టర్లోనే ఎన్ని రకాల విషయాలున్నాయో చూడండి. నష్టపరిహారం లెక్కల దగ్గర్నుంచి అజాగ్రత్తకు బాధ్యత, గొడవల తీర్చడంలో ప్రమాణాలు, బలహీనుల పట్ల కరుణ, డబ్బు వ్యవహారాల్లో నీతి, దేవుడి పట్ల విధులు, పవిత్రత నియమాలు. వావ్!
నిజమే.
ఇవన్నీ కలిసి ఒక పూర్తి జీవన విధానాన్ని సూచిస్తున్నట్టుంది.
నిస్సందేహంగా అండి. ఈ అధ్యాయం కేవలం కొన్ని చట్టాల లిస్ట్ కాదు, అది ఒక సమాజపు ఆత్మను చూపిస్తుంది. ప్రాక్టికల్ చట్టాలు, సోషల్ ఎథిక్స్, మతపరమైన ఆజ్ఞలు, ఇవన్నీ ఎలా కలిసిపోయి ఒక న్యాయమైన, క్రమబద్ధమైన, కరుణగల సమాజాన్ని కట్టడానికి ప్రయత్నించాయో మనం చూడొచ్చు.
అంటే బాధితులకు న్యాయం, నేరాలను ఆపడం, బాధ్యత గుర్తుచేయడం, బలహీనుల్ని కాపాడడం, దేవుడితో కనెక్ట్ అయి ఉండడం, ఇన్ని లక్ష్యాలు కనిపిస్తున్నాయి.
అవును, ఇవి అప్పటి ప్రాచీన సమీప ప్రాచ్యపు ఆలోచన విధానం గురించి, వాళ్ల విలువలు ఎలా ఉండేవో మనకు చాలా విలువైన విషయాలు నేర్పుతున్నాయి.
ఈ లోతైన విశ్లేషణ తరువాత వినేవాళ్లు ఆలోచించడానికి ఒక ప్రశ్న మిగిలింది. వేల ఏళ్ల క్రితం ఒక ప్రత్యేక సంస్కృతిలో పుట్టిన ఈ నియమాల్లో కనిపించే కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్, నష్టపరిహారం, బాధ్యత, బలహీనుల పట్ల కనికరం, ఆర్థిక నీతి లాంటివి, అవి టైమ్లెస్సా?
మ్మ్, మంచి ప్రశ్న.
అంటే ఇప్పుడు మన మోడర్న్ కాంప్లెక్స్ ఆ, ప్రపంచంలో న్యాయం, సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఆర్థిక అసమానతల గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ పాత నియమాల నుంచే ఏమైనా నేర్చుకోవచ్చా? లేక ఇవి కేవలం హిస్టారికల్ ఇంట్రెస్ట్ మాత్రమేనా?